Hi friends, good evening all. Welcome to Apoorva Vantalu. చాలా ఈజీగా టేస్టీగా కాలాజామున్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఈ కాలాజామున్ కోసం మనం ఎటువంటి కోవా కొనాల్సిన అవసరం లేదు, ఇంకేమీ ఖర్చు పెట్టి ఇంగ్రీడియంట్స్ కొత్తగా వేయాల్సిన అవసరం లేదు. మనం నార్మల్గా యూజ్ చేసే గులాబ్ జామున్ పౌడర్తోనే ఈ కాలాజామున్ని తయారు చేయొచ్చు. ఇంకా చాలా ఆరోగ్యకరమైన రీతిలో బెల్లం పాకంతో దీన్ని తయారు చేశా. మా పిల్లలకైతే ఇది తెగ నచ్చేసింది. ఇంతకీ ఎలా తయారు చేయాలంటే ఎంటీఆర్ వాళ్ళ గులాబ్ జామున్ ప్యాక్ హాఫ్ కేజీలో సగం తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ పెట్టేసుకొని సిమ్లో పెట్టాను. దీనికి పాకం కోసం నేను బెల్లాన్ని తీసుకున్నాను. ఇలా బెల్లం క్యూబ్స్ అనేవి డీమార్ట్లో అవైలబుల్గా ఉన్నాయండి. వాటిని ఒక హాఫ్ కేజీ వరకు ప్యాక్ తీసేసుకొని చక్కగా ఒక పాత్రని పొయ్యి మీద పెట్టి ఆ బెల్లం గడ్డలు అనేవి దానిలో వేసేసేయండి. తర్వాత దీనిలో మూడు గ్లాసుల వరకు పెద్ద మంచినీళ్ళ గ్లాస్ అంటారు కదా, దాంతో వాటర్ని యాడ్ చేసా. మీరు ఒకవేళ లిక్విడ్ అనేది ఇంకొంచెం లూజ్గా కావాలంటే వాటర్ ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీకి ఈ వాటర్ అనేవి సరిపోతాయి. మంటని సిమ్లో పెట్టేసుకోండి, బెల్లం కరుగుతుంది. అలాగే ఈ లోపల ఆయిల్ కూడా హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఎంటీఆర్ వారి గులాబ్ జామున్ మిక్స్ని దాంట్లో వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకోండి, ఒక స్పూన్ వరకు. చక్కగా మిక్స్ చేసేసుకొని నెయ్యిని పిండికి బాగా పట్టించండి. ఒక కప్పు పాలు తీసుకున్నాను, చాలా చిన్న కప్ తీసుకున్నానండి నేను. మీరు ఫస్ట్ కొన్నే పాలు వేసుకొని కలుపుకోండి. తర్వాత చూసుకొని యాడ్ చేసుకొని ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. లాస్ట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసేసి ఆ నెయ్యిని పిండికి బాగా పట్టించండి. తర్వాత మూత పెట్టేసేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసేసారంటే చక్కగా పిండి నానిపోతుంది. పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చపాతీ పిండి కన్నా కొంచెం ఎక్కువగా కలుపుకోండి. అంటే చపాతీ పిండి గట్టిగా ఉంటుంది కదా, ఇది కొంచెం స్మూత్గా వచ్చేటట్టు కలుపుకోండి. చూడండి, పాకం అయితే ఇలాగా బాగా కాగింది కదా. కాగినాక అంటే ఇదేమి తీగ పాకం రావాల్సిన అవసరం లేదండి. అలా కాగినాక యాలకులు వేసేసాను నేను. మంటని అలాగే సిమ్లో పెట్టేసి వదిలేసాను. ఇప్పుడు గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే చేతికి నెయ్యిని అప్లై చేసుకోండి. అప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకొని గట్టిగా ప్రెస్ చేయకుండా లైట్గా జస్ట్ అలా అనుకుంటూ ప్రెస్ చేసేస్తే మనకి గులాబ్ జామున్ రెడీ అయిపోతాయి. మనం గట్టిగా ప్రెస్ చేస్తే ఆయిల్లో వేయంగానే క్రాక్స్ వస్తాయి. సో లైట్గా ప్రెస్ చేసి రౌండ్గా ప్రిపేర్ చేసుకోండి. మీరు అందరూ ఎక్స్పర్ట్లేనండి గులాబ్ జామ్ చేయటంలో, నాకు వచ్చింది నేను చెప్తున్నాను.
ఇంకా ఇలా రెడీ అయిన జామున్స్ని ఆయిల్లో వేసి మంటని సిమ్లో పెట్టుకోండి. హైలో పెట్టుకొని మీరు వీటిని ఫ్రై చేసుకున్నారంటే మాడిపోతాయి. లోపల వరకు చక్కగా ఉడకాలంటే సిమ్లోనే ఉడికించుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న వాటిని రెడీ అయిన బెల్లం సిరప్లో వేసేసేయండి. బెల్లం సిరప్ అనేది లైట్గా వేడిగానే ఉండాలి. మరీ చల్లారిన దాంట్లో వేస్తే జామున్స్ మనకి ఉబ్బవండి. అందుకని చెప్పని అలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు ఇంకొక షేప్లో సిలిండర్ షేప్ అంటారు కదా, అలాగా జామున్స్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఇవేంటంటే మనకి ఒక ఒక దగ్గర ఎత్తుగా ఒక దగ్గర తక్కువగా అట్లా లేకుండా చక్కగా ఒకేలాగా ఉండేటట్టుగా ప్లాట్గా అలా చేసేసుకొని వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి షుగర్ సిరప్లో, ఓ సారీ అండి బెల్లం సిరప్ కదా, బెల్లం సిరప్లో వేసేసుకోండి. అలవాట్లో పొరపాటు, షుగర్ ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం కాబట్టి నేను షుగర్ అన్నాను. ఇంకొక టైప్లో కూడా చేశాను. మళ్ళీ చిన్ని చిన్ని చిట్టి చిట్టి గులాబ్ జామున్ ఉండలు కూడా చేశానండి. అవేంటంటే చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు కదా, అందుకని అలా ప్రిపేర్ చేశాను. అన్నిటినీ కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసి చక్కగా బెల్లం సిరప్లో వేసేసేయండి. అంతేనండి, ఆరోగ్యకరమైన కాలాజామున్, అది కూడా బెల్లం పాకంతో రెడీ అయిపోయినాయి. ఇవైతే డయాబెటిక్ ఫ్రెండ్లీ రెసిపీ కూడా డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం మన అపూర్వ వంటలు యూట్యూబ్ ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. కాసేపటికే ఇలా ఉబ్బిపోయినాయండి. టూ అవర్స్ నానపెట్టుకున్నారంటే మనకి చక్కగా అసలు భలే ఎమ్మీ ఎమ్మీ గులాబ్ జామున్స్ అయితే రెడీ, స్మూత్గా సూపర్గా ఉన్నాయి. వీడియో నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching. ఇంకొక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.